బిగ్ బాస్ హౌస్లో ఉంటావా వెళ్ళిపోతావా నిఖిల్ అనేంతగా నాగార్జున గారు నిఖిల్ని ఏకిపారేశారు. ఇక ఈ వారం ఒక కంటెస్టెంట్కు రెడ్ కార్డ్ కూడా ఇవ్వబోతుంది బిగ్ బాస్ టీం. అయితే ఈ మూడో వారం వీకెండ్ వేడి మొదలైంది. నాగార్జున గారు కలర్ఫుల్గా స్టేజ్ పైకి వస్తూనే కంటెస్టెంట్స్ని ఏకిపారేశారు. ఒక్కొక్క కంటెస్టెంట్తో మాట్లాడుతూ ఈ వారం వారు చేసిన మిస్టేక్స్ కోసం చెప్పుకుంటూ వచ్చారు. మొదటిగా నిఖిల్తో మాట్లాడుతూ, నిఖిల్, ఈ వారం చీఫ్గా చాలా బాగా వ్యవహరించావు, నత్తల టాస్క్లో చాలా బాగా ఆడావు. కానీ చీఫ్గా ఉన్నప్పుడు ఇతర కంటెస్టెంట్స్ సురక్షితంగా ఉన్నారా లేదా, తిన్నారా లేదా అన్నది చూసుకోవాలి కదా. అలానే ప్రభావతి 2.0లో యష్మితో గొడవ నాకు అసలు నచ్చలేదు. ఇక గెలవాలి అనే టాస్క్లో గెలవాలనే ఆలోచన ఉండటంలో తప్పులేదు, కానీ ఇతరులు ఎలా ఆడుతున్నారు అనేది చీఫ్గా చూసుకోవాల్సిన బాధ్యత నీపైనే ఉంటుంది. అలానే నువ్వు నాగమణికంఠతో టీంలో ఉన్నప్పుడు ఆడిన ఆట నాకు అసలు నచ్చలేదు. ప్రభావతి 2.0 టాస్క్లో నువ్వు ఇక నాగమణికంఠను ఎత్తి అవతల పడేశావు. అభయ్ వచ్చి మళ్ళీ నాగమణికంఠను చూసే వరకు తనకు ఏమైందా అని చూడకుండా అక్కడ గుడ్లను ఎత్తుకోవటంలో మాత్రమే బిజీగా ఉన్నావు. అలానే నాగమణికంఠ మైక్ పట్టుకొని మరీ లాక్కుని వెళ్ళిపోయావు. అప్పుడు అతని మెడకి మైక్ చుట్టుకొని ఉంది. అప్పుడు కూడా నువ్వు అంత రూడ్గా ఆట ఆడావు, అది సరైన ఆట కాదు అంటూ నాగార్జున గారు నిఖిల్ని పొగుడుతూనే ఏకిపారేశారని చెప్పాలి. మరి నిఖిల్ చేసిన కొన్ని మిస్టేక్స్ కోసం నాగార్జున గారు చాలా బాగా చెప్పారు. మరి దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్లో చెప్పండి.